కాకతీయ సామ్రాజ్యం ఈ పేరు వినగానే మనకేం గుర్తొస్తోంది? బహుశా గొప్ప రాజులు, పెద్ద పెద్ద యుద్ధాలు, వరంగల్ కోట కదూ? కాని వాళ్ల అసలు కథ, వాళ్ల నిజమైన చరిత్ర అది మనకు రాళ్లమీద, తాళ్లపత్రాలమీద రాసిపెట్టుంది. సో ఇప్పుడు మనమేం చేద్దామంటే ఆ ఆధారాలనే పట్టుకొని నేరుగా కాకతీయుల కాలంలోకి ఒక ప్రయాణం చేద్దాం. వాళ్ల కథను వాళ్ల మాటల్లోనే, అంటే వాళ్ళు వేయించిన శాసనాల ద్వారానే విందాం. సరే, ఈ ప్రయాణంలో మనం ఆరు ముఖ్యమైన మలుపులను చూడబోతున్నాం. ముందుగా వాళ్ళు తమ స్వాతంత్రాన్ని ఎలా ప్రకటించుకున్నారు, ఆ తర్వాత వాళ్ల స్వర్ణయుగంలో వేయించిన శాసనాలు ఏం చెప్తున్నాయి, మరి సాహిత్యంలో వాళ్ల సామ్రాజ్యం ఎలా కనిపించింది, ఇక ప్రతాపరుద్రుని కాలంలో ఏం జరిగింది, ఆ తర్వాత ఆ మహాసామ్రాజ్యం ఎలా పతనమైంది, దానికి ఆధారాలేంటి, చివరగా వీటన్నిట్నీ కలిపి ఒక చారిత్రక సారాంశం చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెడదాం. మొదటది స్వాతంత్ర్య ప్రకటన. అసలు కాకతీయులు ఇక మేమే రాజులం, మేమే సార్వభౌములం అని ఎలా, ఎప్పుడు ప్రకటించుకున్నారో చెప్పే మొట్టమొదటి ఆధారాలను చూద్దాం రండి. ఆ ప్రకటనకు సాక్ష్యం ఇదిగో, అనుమకొండ వేయి స్తంభాల గుడి శాసనం. దీన్ని వేయించింది ఎవరో కాదు, రుద్రదేవుడు. చూడటానికి ఇదొక రాతి ఫలకంలా అనిపించొచ్చు, కాని ఇది అంతకంటే చాలా ఎక్కువ. ఇది ఒక సామ్రాజ్యం యొక్క ఆత్మవిశ్వాసానికి, వాళ్ల ఆశయాలకు అద్దం పడుతుంది అన్నమాట. అసలు ఈ శాసనంలో అంత గొప్ప విషయమేముంది అంటారా? ఉంది. ఇదే కాకతీయులు తమ స్వాతంత్రాన్ని ప్రకటించిన ఖచ్చితమైన సంవత్సరాన్ని మనకు చెప్తుంది. క్రీస్తు శకం పది అరవై మూడు. ఆలోచించండి, అంతకుముందు వేరే రాజుల కింద సామంతులుగా ఉన్నవాళ్లు ఇక మేమే సార్వభౌములం అని గట్టిగా ప్రకటించిన క్షణమది. ఆ చారిత్రక మార్పుకు ఇదే తిరుగులేని సాక్ష్యం. సరే, స్వాతంత్ర్యం ప్రకటించాక వాళ్ల ప్రస్థానం ఎలా సాగింది? ఇప్పుడు మనం కాకతీయ చరిత్రలోనే ఒక స్వర్ణయుగానికి వెళ్దాం. అదే గణపతిదేవుని పాలన. ఆ కాలంలో రాజ్యం ఎంత గొప్పగా, ఎంత సుభిక్షంగా ఉందో చెప్పడానికి మనకు కొన్ని అద్భుతమైన శాసనాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, మోటుపల్లి అభయశాసనం. పేరులోనే ఉంది అభయం అని, అంటే భయం లేదు అని భరోసా ఇవ్వడం. గణపతిదేవుడు ఈ శాసనం ఎందుకు వేశాడంటే విదేశీ వ్యాపారులను ఆకర్షించడానికి. వాణిజ్యం ద్వారా రాజ్యాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఒక మాస్టర్ ప్లాన్ ఇది. కేవలం ఒక ఆర్డర్ కాదు, ఒక అద్భుతమైన ఎకనామిక్ పాలసీ. అసలు అభయశాసనం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే విదేశీ వ్యాపారులకు రాజు ఇచ్చే ఒక గ్యారంటీ అన్నమాట. మీరు మా దేశానికి రండి, వ్యాపారం చేసుకోండి, మీమీద ఎక్కువ పన్నులు వెయ్యము, ఒకవేళ పొరపాట్న మీ ఓడలు మునిగిపోయినా ఆ సరకును ఎవ్వరూ దోచుకోకుండా నేనే చూసుకుంటాను అని రాజు స్వయంగా హామీ ఇస్తున్నాడు. ఆలోచించండి, ఈ ఒక్క హామీ ఆ రోజుల్లో కాకతీయ రాజ్యాన్ని ఒక ఇంటర్నేషనల్ ట్రేడింగ్ హబ్గా మార్చేసింది. ఎంత గొప్ప విజన్ కదా!
గణపతి దేవుడి గొప్పతనం కేవలం వ్యాపారానికే పరిమితం కాలేదు. ఇదిగో మల్కాపురం శాసనం చూడండి. ఇది కూడా ఆయన కాలంలోనిదే. ఇది మనకు కాకతీయుల మరో అద్భుతమైన కోణాన్ని చూపిస్తుంది. అదే వాళ్ల సోషల్ వెల్ఫేర్, అంటే ప్రజా సంక్షేమం. ఈ శాసనం ఏం చెబుతోందంటే, కాకతీయ రాజులు కేవలం యుద్ధాలు చేసి రాజ్యాలు గెలవడమే కాదు, ప్రజల బాగోగుల గురించి కూడా పట్టించుకున్నారని. ఇందులో విద్యామండపాలు అంటే ఎడ్యుకేషనల్ సెంటర్స్ గురించి, ప్రసూతి వైద్యశాలలు అంటే మెటర్నిటీ హాస్పిటల్స్ గురించి, అలాగే దేవాలయాల నిర్వహణ గురించి వివరంగా ఉంది. అంటే వాళ్ళదొక వెల్ఫేర్ స్టేట్. ప్రజల చదువు, ఆరోగ్యం వాళ్లకు ఎంత ముఖ్యమో ఇది స్పష్టంగా చూపిస్తోంది. ఇప్పటిదాకా రాళ్లు చెప్పిన కథ విన్నాం. కాని కాకతీయుల కథ కేవలం శిలలకే పరిమితం కాలేదు. వాళ్ల కాలంలో రాసిన ఎన్నో పుస్తకాలు, అంటే తాళపత్ర గ్రంథాలు వాళ్ల ప్రపంచాన్ని మన కళ్లకు కడతాయి. మరి ఆ సాహిత్యం ఏం చెబుతోందో చూద్దామా? ఇక్కడ మనం రెండు చాలా ముఖ్యమైన పుస్తకాలను చూడొచ్చు. రెండు ఒకే కాలానికి చెందినవే, కాని రెండు వేర్వేరు కోణాలను చూపిస్తాయి. ఒకటి పోల్కుర్కి సోమనాథుడి పండితారాధ్య చరితం. ఇది మనల్ని ఆనాటి సమాజంలోకి తీసుకెళ్తుంది. వాళ్ల సామాజిక, ఆర్థిక, మతపరమైన జీవితం ఎలా ఉండేదో, ముఖ్యంగా శైవం ఎంత బలంగా ఉండేదో ఇది వివరిస్తుంది. ఇక రెండోది బద్దెన రాసిన నీతిశాస్త్రముక్తావళి. ఇది పూర్తిగా పాలిటిక్స్ గురించి. ఒక రాజు ఎలా ఉండాలి, అతని విధులేంటి, రాజ్యపరిపాలన ఎలా చేయాలి, ఇలాంటి విషయాలన్నీ ఇందులో ఉంటాయి. సో ఒకటి ప్రజల కథ చెప్తే మరొకటి పాలకుడి కథ చెప్తుంది. ఇక వినుకొండ వల్లభాచార్యుడి క్రీడాభిరామం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది మనకు రాజధాని వరంగల్ వీధుల్లో తిరిగిన అనుభూతినిస్తుంది. రాజులు, రాణుల గురించి కాకుండా సామాన్య ప్రజల జీవితం ఎలా ఉండేదో కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. అవును, ఈ పుస్తకం వరంగల్ కోట లోపల ప్రజల జీవన పరిస్థితులను వివరిస్తుంది. వాళ్ళు ఎలా బతికారు, వాళ్ల రోజువారీ జీవితం ఎలా గడిచింది, ఇలాంటివన్నీ ఇందులో ఉంటాయి. శాసనాల్లో మనకు దొరకని లైఫ్, ఆనాటి బస్తీ జీవితం ఎలా ఉండేదో ఇది మనకు చూపిస్తుందన్నమాట. ఒక సందడిగా ఉండే మహానగరం ఎలా ఉంటుందో మనకొక క్లియర్ పిక్చర్ ఇస్తుంది. ఓకే, ఇప్పటిదాకా కాకతీయుల ఎదుగుదల, వాళ్ల స్వర్ణయుగం చూసాం. ఇప్పుడు మనం ఆ వంశంలోని చివరి గొప్ప చక్రవర్తి రెండవ ప్రతాపరుద్రుని కాలానికి వెళ్దాం. ఇది ఒక రకంగా చాలా క్లిష్టమైన సమయం. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు రాజ్యాన్ని నిలబెట్టాలనే ప్రయత్నాలు. ఈ రెండింటి మధ్య నడిచిన కాలమది. ప్రతాపరుద్రుడి కథ మొదలవ్వాలంటే ఒక కథ ముగియాలి. ఆ ముగింపుకు సాక్ష్యమే ఈ చందుపట్ల శాసనం. ఇది ఒక యుగాంతాన్ని, ఇంకో యుగం ప్రారంభాన్ని ఒకేసారి చూపిస్తుంది. ఎందుకంటే వీరనారి రాణి రుద్రమదేవి మరణాన్ని అధికారికంగా నమోదు చేసిన మొట్టమొదటి అత్యంత ముఖ్యమైన ఆధారం ఇది.
ఈ శాసనాన్ని వేయించింది ఆమె సేనాని పువ్వుల ముమ్మడి. ఇందులో ఏం రాసి ఉందంటే, రుద్రమదేవి అంబదేవుడు అనే ఒక తిరుగుబాటుదారుడితో యుద్ధం చేస్తూ వీరమరణం పొందారని చాలా స్పష్టంగా ఉంది. ఆమె ఆత్మశాంతి కోసం ఒక గుడికి భూమిని దానంగా ఇచ్చినట్టు కూడా ఇందులో రాశారు. సో ఆమె మరణంతోనే ఆమె మనవడైన రెండో ప్రతాపరుద్రుడు సింహాసనమెక్కడానికి దారి ఏర్పడింది. రుద్రమదేవి తర్వాత వచ్చిన ప్రతాపరుద్రుడు బలహీనుడేం కాడు, చాలా బలమైన పాలకుడు. దానికి ఈ శాసనాలే సాక్ష్యం. చూడండి, పన్నెండు వందల తొంభై ఒకటిలో త్రిపురాంతకం శాసనం వేయించి రుద్రమదేవి చావుకు కారణమైన అంబదేవుడిపై ప్రతీకారం తీర్చుకున్నాడు. పదమూడు వందల పదిహేడులో సకలవీడు శాసనంలో పాండ్యుల మీద గెలిచినట్టు రికార్డ్ చేశాడు. ఇక పదమూడు వందల ఇరవై ఒకటి నాటి కొలనుపల్లి శాసనం ఏం చెబుతోందంటే, బయటినుంచి దాడుల ముప్పు పెరుగుతున్నా సరే ఆయన తన పరిపాలనను, మతపరమైన దానధర్మాలను ఆపలేదని తెలుస్తుంది.
ప్రతాపరుద్రుడు ఎంత శక్తిమంతుడైనా కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. రాజ్యం మీద తీవ్రమైన ఒత్తిడి పెరిగింది. మరి ఆ మహాసామ్రాజ్యం ఎలా అంతమైంది? ఆ చివరి రోజులను, ఆ విషాదకరమైన ముగింపును రికార్డ్ చేసిన ఆధారాలు కూడా మన దగ్గరున్నాయి. అవేంటో చూద్దాం.
ఇది కలువచేరు శాసనం. ఇది కాకతీయుల పతనం తర్వాత దాదాపు వందేళ్లకు రెడ్డి రాణి అనితల్లి వేయించింది. అయినా సరే ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది గతాన్ని గుర్తు చేసుకుంటూ కాకతీయ రాజధాని ఓరుగల్లు పతనం వెనుక ఎంత పెద్ద కథ ఉందో, ఎంత సుదీర్ఘ పోరాటం జరిగిందో మనకు వివరిస్తుంది.
సో ఈ శాసనం చెప్పేది ఏంటంటే, కాకతీయ సామ్రాజ్యం ఒక్క రోజులో ఒక్క యుద్ధంతో కూలిపోలేదు. అది ఒక పెద్ద ప్రాసెస్. తురుష్క సైన్యాలు ఓరుగల్లు మీద ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా ఎనిమిదిసార్లు దండయాత్రలు చేశాయట. అలా దాడులు చేస్తూ చేస్తూ రాజ్యాన్ని బలహీనపరిచి చివరికి నాశనం చేశారని ఈ శాసనం మనకు స్పష్టంగా చెప్తోంది.
మరి ఆ చివరి రాజు ప్రతాపరుద్రుడికి ఏమైంది? ఆ ప్రశ్నకు సమాధానం ప్రోలయనాయకుడు వేయించిన ఈ విలాస తామ్రశాసనంలో దొరుకుతుంది. ఇది చాలా విషాదకరమైన కథను చెబుతుంది. శత్రువుల చేతికి చిక్కి అవమానం పాలు కావడం ఇష్టంలేక రెండవ ప్రతాపరుద్రుడు నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడని ఇది రికార్డ్ చేసింది.
సరే, ఇప్పటిదాకా మనం స్వాతంత్ర్యం నుంచి పతనం వరకు మొత్తం కాకతీయ కథను వివిధ ఆధారాల ద్వారా చూశాం కదా. ఇప్పుడు వాటన్నింటినీ ఒక్కచోట చేర్చి ఒక క్విక్ రివిజన్లాగా చూద్దాం.
ఈ టేబుల్ చూడండి. ఒక్కో శాసనం, ఒక్కో గ్రంథం మనకు ఒక్కో ముక్కనందిస్తుంది. అనుమకొండ శాసనం స్వాతంత్ర్యం గురించి చెప్తే, మోటుపల్లి శాసనం వ్యాపారం గురించి చెబుతుంది. మల్కాపురం హాస్పిటల్స్ గురించి చెప్తే, చందుపట్ల రుద్రమదేవి మరణాన్ని రికార్డ్ చేసింది. అలాగే కలువచేరు దండయాత్రల గురించి విలాస తామ్రశాసనం ప్రతాపరుద్రుడి మరణం గురించి చెబుతున్నాయి. చూసారా, ఈ ముక్కలన్నీ కలిపితేనే మనకు కాకతీయుల పూర్తి కథ, ఆ గొప్ప సామ్రాజ్యం యొక్క చిత్రం స్పష్టంగా కనిపిస్తుంది.
ఒక్కసారి ఆలోచించండి, ఈ శిలాక్షరాలు, ఈ తాళపత్రాలు లేకపోతే ఏమయ్యేది? ఒక మహాసామ్రాజ్యం కథ మొత్తం కాలగర్భంలో కలిసిపోయేది కదా. అందుకే ఈ చారిత్రక ఆధారాలు అంటే కేవలం పాతరాళ్లు, కాగితాలు కాదు. అవి మనల్ని మన గతంతో కలిపే వారధులు. ఈ ఆధారాలు లేకపోతే కాకతీయుల కథ మనకు తెలిసేదే కాదు. కాబట్టి వీటిని కాపాడుకోవడం, వీటి గురించి.